Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు 17వ తారీఖు, 7వ నెల, 2025 సంవత్సరం, గురువారము. ఇంకా మదనపల్లి పూల మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి వెళ్దాము, లేట్ చేయకుండా. పైన అన్న పేరు సురేష్, శ్రీ వినాయక పూల మండి, బెంగళూరు బస్ స్టాండ్. మన ఛానల్ పేరు చెప్తే రేటు తగ్గిస్తారు. ఇంకా చెండుమల్లె పూలు, రెడ్ బంతి పూలు అయితే కిలో 50 రూపాయలు. ఎల్లో బంతి పూలు, పసుపు బంతి పూలు అయితే కిలో 40 రూపాయలు. చామంతిలో వైట్ చామంతి కిలో 150, బ్లూ చామంతి కిలో 150, ఎల్లో చామంతి కిలో 150, ఆస్ట్రేలియన్ చామంతి కిలో 150, లిల్లీ పూలు కిలో 80 రూపాయలు, కనకాంబరాలు కిలో 400 రూపాయలు, కాగడాలు కిలో 350, సన్న మొగ్గలు కిలో 300, గుండు మొగ్గలు కిలో 300, పన్నీరాకు కిలో 80 రూపాయలు. రోజాలలో ఆర్కెస్వి రోజా కిలో 150, మీడియం సైజు. మిరబుల్ రోజా, చిన్న రోజాలు అయితే కిలో 100 రూపాయలు. కలర్ రోజా, పెద్ద రోజాలు అయితే కిలో 150. సెంట్ రోజా 150 రూపాయలు. మ్యాంగో రోజా 150 రూపాయలు. ఆరెంజ్ రోజా 150 రూపాయలు.